రోమ్ 6వ అధ్యాయం. అలాగైతే మనం ఇంకేమి చెప్పాలి? కృప వృద్ధి చెందాలని పాపంలో నిలిచి ఉందామా? అలా కానే కాదు. పాపం విషయంలో చనిపోయిన మనం అందులో ఇంకా ఎలా జీవించగలం? యేసుక్రీస్తులోకి బాప్తిస్మం పొందిన మనం ఆయన మరణంలోకి బాప్తిస్మం పొందామని మీకు తెలియదా? కనుక మరణంలోకి బాప్తిస్మం పొందడం ద్వారా ఆయనతో కూడా పాతిపెట్టబడ్డాం. ఎందుకంటే తండ్రి అయిన దేవుని మహత్యం క్రీస్తును చనిపోయిన వారిలో నుంచి లేపినట్టే మనం కూడా కొత్త జీవంతో బ్రతకాలి. మనం ఆయనతో ఐక్యమై చనిపోయినట్టు ఉంటే ఆయనతో కూడా సజీవంగా లేచినట్టు ఉంటాం, అనుమానం లేదు. మన పాప శరీరం ప్రభావం లేకుండా పోవాలని, మనం ఇక మీదట పాపానికి బానిసలుగా ఉండకూడదని, మన పాత మానవ స్వభావం క్రీస్తుతో శిలువ మరణం పాలైందని మనకు తెలుసు. ఆ విధంగా చనిపోయిన వ్యక్తి పాపం నుంచి విముక్తుడై ఉన్నాడు. మనం క్రీస్తుతో చనిపోయామంటే ఆయనతో జీవిస్తామని కూడా నమ్ముతున్నాం. చనిపోయిన వారిలో నుంచి లేచిన క్రీస్తు ఇంకెన్నడూ మళ్ళీ చనిపోడని, ఇక నుంచి మరణానికి ఆయన మీద ప్రభుత్వం ఏమీ లేదని మనకు తెలుసు. ఎందుకంటే ఆయన చనిపోయినప్పుడు పాపం విషయంలోనే చనిపోయాడు. చనిపోయింది ఎప్పటికీ ఒక్కసారే. ఆయన ఇప్పుడు జీవిస్తూ ఉన్నాడంటే ఈ జీవితం దేవుని కోసమే. ఆ ప్రకారమే మీరు పాపం విషయంలో చనిపోయారని, దేవుని విషయంలో మన ప్రభువైన క్రీస్తు యేసులో సజీవులని మిమ్మల్ని మీరే ఎంచుకోండి. అందుచేత చావుకు లోనయ్యే మీ శరీరాలలో పాపాన్ని ఏలనివ్వకండి. శరీరం చెడ్డ కోరికలు లోబడకండి. మీ శరీర భాగాలు దుర్మార్గ సాధనాలుగా పాపానికి ఇచ్చివేసుకోకండి. కానీ చనిపోయి సజీవంగా లేచిన వారు అంటూ మిమ్మల్ని మీరే దేవునికి ఇచ్చివేసుకోండి. మీ అవయవాలు కూడా న్యాయ సాధనాలుగా దేవునికి ఇచ్చివేసుకోండి. పాపం మీ మీద అధికారం చలాయించదు. ఎందుకంటే మీరు ధర్మశాస్త్రం కింద ఉన్నవారు కారు, కానీ కృప కింద ఉన్నవారే. అలాగైతే ధర్మశాస్త్రం కింద ఉండక కృప క్రిందే ఉన్నామంటూ పాపం చేద్దామా? అలా కానే కాదు. లోబడేందుకు దేవుని మిమ్మల్ని మీరు దాసులుగా ఇచ్చివేసుకుంటారో, దేనికి లోబడతారో దానికే దాసులై ఉన్నారని మీకు తెలియదా? పాపానికి దాసులైతే దాని ఫలితం మరణం, విధేయతకు దాసులైతే దాని ఫలితం నిర్దోషత్వం. మునుపు మీరే పాపానికే దాసులు. అయినా ఏ బోధన మూసకు మీరు అప్పగించబడ్డారో దానికి హృదయపూర్వకంగా విధేయులయ్యారు. ఆ విధంగా పాపం నుంచి విడుదలయ్యి నీతి న్యాయాలకు దాసులయ్యారు. అందుకు దేవునికి స్తుతులు. మీ శరీర స్వభావం బలహీనతను బట్టి మామూలు మానవ ధోరణిలో మాట్లాడుతున్నాను. మునుపు మీరు మీ అవయవాలను దాసులుగా కల్మషానికి, అక్రమానికి ఇచ్చివేసుకున్నారు. అది ఇంకా అక్రమానికి దారితీసింది. ఇప్పుడు అలాగే మీ అవయవాలను దాసులుగా నీతి న్యాయాలకు, పవిత్రత కోసం ఇచ్చివేసుకోండి.
మీరు పాపానికి దాసులై ఉన్నప్పుడు నీతి న్యాయాలతో నిమిత్తం లేనివారు. అప్పటి పనుల వల్ల మీకేమి ప్రయోజనం? వాటిని గురించి మీరిప్పుడు సిగ్గుపడుతున్నారు కదా. అలాంటి వాటి ఫలితం చావే. ఇప్పుడైతే మీరు పాపం నుంచి విడుదల అయ్యి దేవునికి దాసులయ్యారు. దీనివల్ల మీకు కలిగే ఫలం పవిత్రత, చివరి ఫలితం శాశ్వత జీవం. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం గాని దేవుని ఉచిత కృపావరం మన ప్రభువైన క్రీస్తు యేసులో శాశ్వత జీవం.